ఇదంతా ఒక ముక్కుమ్మడిగా జరుగుతుంది. ఇది కేసు హియరింగ్కి వచ్చేసరికి మా రాజవెంకటరెడ్డి సార్ చెప్తున్నారు, ఏసీపీ గారు, కేసు హియరింగ్కి వచ్చేసరికి 3-4 సంవత్సరాలు అవుతుంది సార్. ఈ బాధితులను వాళ్ళ ఆఫీసులో పోతే పట్టించుకుంటలేదు. డీజీపీకి మేము లెటర్ రాయాల్సి వస్తున్నది. నేను ఇది కేవలం నేను యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నాను. నేను కేవలం మీతోని మనవి చేస్తున్నది ఏంటంటే ఈ విషయాల పట్ల వారం రోజులు ఢిల్లీకి వెళ్ళి వచ్చిన. మీరు ఒక్కసారి చూడండి సార్, ఈ విషయాల పట్ల ఈ ఎఫ్ఐఆర్లు ఎప్పుడు ఎన్ని రోజులు అవుతాయి? 3 సంవత్సరాలు 4 సంవత్సరాల పోలే వీళ్ళ మీద నిషేధం పెడితే గ్రామంలో ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు మాట్లాడుకోకపోతేనే దారుణమైన పరిస్థితి. 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు వాళ్ళని అసలు మొత్తం వాళ్ళ చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళని ఎవరు మాట్లాడరు, వాళ్ళ పిల్లలు పక్కింట్లోకి అయితే వాళ్ళు అసలు ఇదంతా ఏంది పరిస్థితి, వాళ్ళు ఎవరు రానియరు సార్. సోషల్ బైకాట్స్ జరుగుతాయి. నేను ఏమంటున్నా అంటే పోలీసు బృందం కానీ జిల్లా యంత్రాంగం కానీ ఇప్పటి వరకు కూడా కళా జాతరలు కానీ అవగాహన సదస్సులు పెట్టలేదు సార్. ఇది చాలా బాధాకరం సార్. ఇప్పటి వరకు పెట్టలేదు. కన్విక్షన్స్ పెట్టిరని మా ఏసీపీ సార్ బాగా చెప్తున్నారు. కన్విక్షన్స్ పడ్డాయి సార్. జక్రంపల్లిలో వీడీసీ రద్దు చేసుకున్నారు. ఎవరి వల్ల రద్దు చేసుకున్నారు సార్? మేము కొట్లాడినాం సార్. 15-20 రోజులు సార్. నేను బీసీ, ఇంత మాట్లాడుతున్నా, నేను బీసీ సార్. నేను పోతే ఇప్పుడు మా ఊళ్ళో నాకు పొరం కొట్టమంటారు. ఇవన్నిటికీ కారణాలు సార్. నేను మీకు అంటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, తప్పుదో పట్టేయడానికి రెడీ ఉంటారు, అన్ని చిన్న చిన్న కారణాలు చెప్తారు సార్. మేజర్ రీజన్స్ నేను చెప్తున్నా సార్. నా మాట కొంచెం ఆలకిస్తారని అనుకుంటున్నా. ఈ 31/2025, 50/2025, ఈ స్రవంతి చిన్న పిల్లలు సార్. వీళ్ళ మీద ఇంకా గ్రామ బహిష్కరణ ఉన్నది. వీళ్ళు ఎవరు మాట్లాడతలేరు. దుకాణంలో సామాన్ ఇస్తారు, పని చేయరు. ఈయన మొన్న బోర్ ఖరాబ్ అయితే, బోర్ ఖరాబ్ అయింది సార్, అది ఆర్మూర్ పోయి వేయించుకోవాలా? నేను ఇల్లు కట్టుకుంటున్నా సార్. వీళ్ళ ఊళ్ళకి వెళ్ళి సలాక్ వస్తుంది, వీళ్ళ ఊళ్ళకి వెళ్ళి ఇసుక వస్తుంది, వీళ్ళ ఊళ్ళకి వెళ్ళి సిమెంట్ వస్తుంది. బోర్ పని చేయరా సార్? అంటే వీళ్ళకి నిషేధం ఉంది, బోర్ పని చేయరు. వీళ్ళను స్కూళ్ళల్లో ఎవడైనా డ్రాప్ చేయడానికి పోడు, డాక్టర్లు సూదియరు సార్. ఈ పరిస్థితి ఉంటుందా సార్? దీని మీద అధికారిక యంత్రాంగం చూడాలి సార్. మరి దీని మీద ఎవరు చూడాలి సార్? వీళ్ళు ఇప్పటి వరకు విజిట్ చేయలేదు సార్. ఇదే చక్రంపల్లిలో రజకులను మొత్తం గ్రామ బహిష్కరణ. ఈ ఎవరు చూస్తలేరు సార్. సమస్య అంతా తప్పుదోవబడుతున్నది. దీని మీద నేను ఈ ఎఫ్ఐఆర్ కూడా నేను కమిషన్కి వచ్చి ఇచ్చిన, మీకు మీ దృష్టికి తెలుసు సార్. ఇగో స్రవంతక్కతో కూడా నేను పంపిస్తున్నా. ఈ విషయం కూడా మీరు చూడండి సార్. రెండవ సార్, ఈ ఈ ఈ వీడీసీల పైనటువంటి అంటే సార్, I very thankful to sir. మీరు వచ్చిన తర్వాత నేను మీరు ఇచ్చిన స్టేట్మెంటే నేను మీరు ఇచ్చిన స్టేట్మెంటే నా స్టేట్మెంట్ పెట్టుకున్నా సార్.
చనిపోయిన న్యాయం
మీరు వచ్చిన